అబద్ధం అలియాస్ జగన్ రెడ్డి. అబద్ధానికి మారు పేరే జగన్ రెడ్డి. అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే అదే జగన్ రెడ్డి. చెప్పిన అబద్ధం చెప్పకుండా, రెప్ప వాల్చకుండా ఎదటాలను మోసం చేయడానికి ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు జగన్ రెడ్డి. అబద్ధం చెప్పడానికి సిగ్గు, శరం, ఆత్మాభిమానం ఏమీ లేకుండా చెప్పగలడు జగన్ రెడ్డి. అలాంటి జగన్ రెడ్డి గూగుల్ డేటా గురించి నిన్న కూసిన కారుగోతులు ప్రజలందరూ వినే ఉంటారు. అందరూ కాసేపు నవ్వుకున్నారు, కాలక్షేపం అయిపోయింది, ఫ్లైట్ ఎక్కాడు, యలహంక పారిపోయాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ మీద అలవోకగా ఎన్ని అబద్ధాలు చెప్పాడో మనం విన్నాం. పెయిడ్ పత్రికా సమావేశం పెట్టుకుని, ఆ బులుగు ఛానళ్ళు పెట్టుకుని, ఆ ఛానళ్ళ జర్నలిస్టులు కూడా కనపడకుండా, చెప్పిన అబద్ధం చెప్పకుండా, ఎదురుగుండా పెయిడ్ మీడియా కూర్చున్న వాళ్ళు కూడా విస్తుపోయేలాగా ఎన్ని అబద్ధాలు చెప్పాడో విన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆడే అన్ని అబద్ధాలు ప్రపంచంలో ఇంకొకడు ఉండడంటే అతిశయోక్తి కాదు. అన్ని అబద్ధాలు ఆడే జగన్మోహన్ రెడ్డి పక్కన ఆ దండుపాళెం బ్యాచ్, ఆ సన్నాసులు ఎట్టా ఉంటున్నారో, ఎలా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఆ ఒక్కరాశి కంటే సిగ్గు శరం లేదు కాబట్టి, అది జగన్మోహన్ రెడ్డి తొత్తు పత్రిక కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలన్నీ ఆ ఒక్క లక్షలు రాసుకుంటా కూర్చుంటారు. ఆ పక్కన ఉన్న సన్నాసులుగా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా, ఉండదు. కూడు తినేవాడికైతే బుద్ధి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, మంచి చెడు విలక్షణ ఆలోచించే శక్తి ఉంటాయి. కూడు తినని వాడికి విచక్షణ ఏముంటుంది? జగన్మోహన్ రెడ్డి లాగా 2020 సంవత్సరంలో Adani డేటా సెంటర్కి వైసీపీనే బీజం వేసింది అంటాడు జగన్మోహన్ రెడ్డి. డేటా సెంటర్ అంటే ఏంటో తెలియని జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్కి బీజం వేశానంటాడు. గూగుల్ పేరు మాత్రం ఎత్తడు. గూగుల్ అంటే జగన్ రెడ్డి వణుకు, భయం. గూగుల్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పేరు కొడితే 6093 అంటూ మొత్తం సమగ్రమైన రిపోర్ట్ ఇస్తుంది గూగుల్. అందుకే జగన్ రెడ్డికి ఈర్ష, కోపం, అసూయ, ద్వేషం గూగుల్ అంటే. జగన్మోహన్ రెడ్డి ఇన్ని అబద్ధాలు చెప్పాడు కదా సిగ్గు లేకుండా. మరి 2019లో ఫిబ్రవరి 14న chandrababu naidu గారు 70,000 కోట్ల రూపాయల Adani డేటా సెంటర్కి శంకుస్థాపన చేశారు కదా, దాన్ని ఏమంటారు జగన్ రెడ్డి? నీకు సిగ్గు లేకపోయినా, నీ ముందు కూర్చున్న ఆ బులుగు మీడియాకు సిగ్గు శరం లేకపోయినా, నీకు భజన చేసే గ్రామసింహాలకి బుద్ధి జ్ఞానం లేకపోయినా ప్రజలకు ఉంది కదా. 2019 ఫిబ్రవరి 14 తారీఖున chandrababu naidu గారు Adani డేటా సెంటర్కి 70,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఆ రోజు శంకుస్థాపన చేసుకుంటే సిగ్గు శరం లేకుండా నువ్వు నిన్న పచ్చి అబద్ధాలు చెబుతూ ఎవరిని నమ్మించి మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు చెల్లికి మళ్ళీ పెళ్ళి పెళ్ళి అన్నట్టు అదే Adani డేటా సెంటర్కే కదా పెట్టుబడిని కుదించి శంకుస్థాపన చేసింది సిగ్గు లేకుండా. ఆనాడు chandrababu naidu గారు శంకుస్థాపన చేసిన ఎందుకు కంటిన్యూ చేయలేకపోయావు? అక్కడికి ఏదో నువ్వు ఎరగ తీసుకుని కష్టపడిపోయి మోకాళ్ళ మీద దేకి Adani తీసుకొచ్చి పెట్టుబడి పెట్టించినట్టు బిల్డప్లు ఎందుకు చేశావు? ఆనాడు chandrababu naidu గారు 70,000 కోట్ల రూపాయల డేటా సెంటర్ని తీసుకొస్తే దాన్ని కుదించి 22,000 కోట్ల రూపాయలకు పరిమితం చేసి శంకుస్థాపన చేసావు. ఎందుకు చేసావో నీకే తెలియదు, ఏం సాధిద్దామని చేసావో నీకే తెలియదు. లేదు పాతాన్ని కంటిన్యూ చేస్తే chandrababu naidu గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందన్న దుర్బుద్ధితో నీ నికృష్ట బుద్ధిని బయట పెట్టుకుని మళ్ళీ 22,000 కోట్ల రూపాయలతో ఆర్భాటంగా శంకుస్థాపన చేసి Adani డేటా సెంటర్ నేనే తీసుకొచ్చానని చెప్పుకుంటా సిగ్గు శరం లేదా జగన్ రెడ్డి నీకు? అన్నమే తింటున్నావు కదా, పోనీ అన్నం తినకపోతే, అన్నం నీకు అరగకపోతే రొట్టెలు తింటావు అంతే కదా. మరి ఆ మాటలు ఏంటి? డేటా సెంటర్తో పెద్దగా ఉద్యోగాలు రావని నిన్నటి పత్రికా సమావేశంలో చెప్పాడు. 2020లో మళ్ళీ శంకుస్థాపన చేసినప్పుడు 300 మెగావాట్లతో డేటా సెంటర్ ఏర్పాటు చేస్తే సిగ్గు లేకుండా 39,000 ఉద్యోగాలు వస్తాయని చెప్పాడు. మరి ఇప్పుడేమో 1000 మెగావాట్లతో ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్తో పెద్దగా ఉద్యోగాలు ఏమీ రావంటాడు. 300 మెగావాట్స్కే 39,000 ఉద్యోగాలు నేరుగా, 10,000 ఉద్యోగాలు ఇతర అవసరాల కోసం వస్తాయని ఆ రోజు చెప్పిన నువ్వు ఈ రోజు ఉద్యోగాలు పెద్దగా రావని చెప్పడం హాస్యాస్పదంగా లేదా జగన్ రెడ్డి? నిన్ను నువ్వు ఎగతాళి చేసుకున్నట్టు లేదా జగన్ రెడ్డి? డేటా సెంటర్తో పాటు IT park, recreation, skill centre పెట్టాలని ఆలోచన, 25,000 మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వాలని ఒప్పందం చేశామన్నారు నిన్న నీ వక్రాక్షి పత్రికా సమావేశంలో. మరి ఒక్క కంపెనీ అయినా తేగలిగావా? కనీసం ఆయా కంపెనీలతో సంభాషణ చేసావా? ఒక MOU అయినా కుదుర్చుకున్నావా? కూటమి ప్రభుత్వం ఇప్పటికే 3 ప్రధాన కంపెనీలు TCS, Cognizant, యాక్సెంచర్లతో చేసుకున్న ఒప్పందాలు, ఇచ్చిన భూములు, పెట్టబోతున్న యూనిట్ల వలన 40,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. గూగుల్ డేటా సెంటర్ను Adani నిర్మిస్తే గూగుల్ దాన్ని క్లయింట్గా వాడుకుంటుందని ఇంకొక మాట చెప్పావు. నీకు అసలు కొత్త గూగుల్ ప్రాజెక్ట్ యొక్క ఎకోసిస్టమ్ అర్థమైందా? Adani సోలార్ యూనిట్ను నిర్మిస్తే ఎయిర్టెల్ ఇంటర్నెట్ సేవలను అందిస్తుంది. గూగుల్ నిధులు సమకూరిస్తే Adani ఎయిర్టెల్ నిర్మాణ ఏర్పాట్లు చూస్తాయి. అంత మాత్రాన ఏఐ డేటా సెంటర్ని Adani పెట్టినట్ట? ఏం మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి నువ్వు? సింగపూర్ నుంచి సబ్సీ కేబుల్ తీసుకొచ్చేలా అప్పట్లో నువ్వు రెండో శంకుస్థాపనలో అనుకున్నారు కాబట్టి దానికి కొనసాగింపుగానే గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని ఆ ఘనత నీదేనని చెప్పావు. అంటే పత్రికా సమావేశానికి ముందు కనీసం హోంవర్క్ కూడా నువ్వు చేయలేదు. చూడు జగన్, Adani గ్రూప్ అప్పట్లో సింగపూర్ నుంచి సముద్ర గర్భం నుండి కేబుల్ తెస్తానని Chandrababu గారి ప్రభుత్వంతో 2019లో చెప్పి ఒప్పందం కుదుర్చుకుంది. కానీ ఇప్పుడు వస్తోంది సింగపూర్ నుంచి వచ్చే సముద్ర గర్భం కేబుల్ కాదు, గూగుల్ యొక్క బ్లూ రామెన్ కేబుల్ యూరప్లో మొదలై Italy, Greece, Israel, Jordan, Saudi Arabia ద్వారా అరేబియా సముద్ర గర్భం ద్వారా ఇండియాలోని వైజాగ్ వస్తుంది. వైసీపీ వేసిన విత్తనమే Adani ప్రాజెక్ట్ విస్తరణే ఈ గూగుల్ డేటా సెంటర్ అంటూ ఇంకొక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్ రెడ్డి. TDP హయాంలో Adani మొదట శంకుస్థాపన 70,000 కోట్ల రూపాయలతో, వైసీపీ హయాంలో నిధులు తగ్గించి కేవలం 21,000 కోట్ల రూపాయలతో అదే డేటా సెంటర్ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. ఈ రెండు వేరువేరు ప్రాజెక్టులు. అప్పుడు Adani సొంతంగా డేటా సెంటర్ పెట్టేటట్టు ఒప్పందం, ఇప్పుడు గూగుల్ సొంతంగా పెడుతోంది డేటా సెంటర్ని. వైసీపీ స్థలం వేరే, ఇప్పుడు TDP ఇస్తున్న స్థలం వేరే. ఇప్పుడు Adani కేవలం సోలార్ ఇన్స్టలేషన్ వెండర్ మాత్రమే. ఇప్పుడు వస్తున్న గూగుల్ సెంటర్కు ఇంతకు ముందు అనుకున్న ప్రాజెక్టులకు సంబంధం లేనే లేదు. గూగుల్ వైసీపీ మీద దావా వేస్తోంది, జాగ్రత్త జగన్. జగన్ రెడ్డికి 20 ఏళ్లప్పుడు హైటెక్ సిటీకి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బీజం వేశాడట. అప్పుడు నీకేమైనా బిస్కెట్లు పెట్టాడా ఆ రోజు? అప్పటి కాంగ్రెస్దే హైదరాబాద్ IT కీర్తి అంటూ ఇంకొక జోక్ పేల్చాడు. అప్పట్లో అమీర్పేటలో ఒక నామఫలకం కట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ మేరకు అప్పటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 3 ఏళ్ళు ఉంది, ఏం చేశారు? ఆ తర్వాత ఎప్పుడో 2000 సంవత్సరంలో హైటెక్ సిటీ మొదలైంది chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ని వైఎస్ఆర్ నిర్మించాడంటూ మరొక జోక్ కూడా చెప్పాడు జగన్ రెడ్డి. స్వర్గంలో ఉన్న వైఎస్ఆర్ కూడా నేను కాదురా తింగిరి ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసిందని బాధపడతాడేమో. విశాఖ అభివృద్ధి కోసం భోగాపురం ఎయిర్పోర్ట్ తెచ్చాడట జగన్ 2019 ఎన్నికలప్పుడు. దానికి ముందు భోగాపురం వద్దనే వద్దు అంటూ మీరు మాట్లాడిన వీడియోలు ఇంటర్నెట్లో చాలా ఉన్నాయి తింగిరి జగన్ రెడ్డి. కనీసం ప్రజలు నవ్వుకుంటారన్న సంశయం కూడా లేకుండా ఎలా అడ్డగోలుగా అబద్ధాలు